నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అఖండ విజయం సాధించడం, అలాగే వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అవ్వడంతో ఇంకా జగన్ పని అయిపోయింది. వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో తుడిచిపెట్టుకుపోయింది, వైఎస్ఆర్సీపీకి ఇంకా అవకాశమే లేదు అని చెప్పి అనేక వార్తలు వచ్చాయి. At the same time Jagan ప్రచారం టైంలో మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి, లేదంటే వేయొద్దు అని ప్రచారం చేయడంతో, అలాగే why not one seventy five ఒక నినాదంతో ముందుకు వెళ్లడంతో దానికి పూర్తిగా వ్యతిరేకంగా జగన్కి పదకొండు సీట్లు అంటే అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా కూడా జగన్ కల్పించకపోవడంతో పూర్తిగా జనం ఎవరింట్లోని మంచి జరగలేదు. అలాగే జనం పూర్తి తమ వ్యతిరేకతను ఓటు రూపంలో వేసి జగన్కి బుద్ధి అయితే చెప్పారు అని చెప్పి ఎల్లో మీడియా అయితే కానీ కూటమి సభ్యులు అయితే కానీ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలో జగన్ కూడా ఈ ఓటమిని తట్టుకోలేక వెంటనే ఒక ప్రెస్ మీట్ పెట్టి వీరందరి ప్రేమ ఏమైపోయిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం మనం చూసాం. అలాగే జగన్ ఆంధ్రప్రదేశ్లో ఉండకుండా బెంగళూరు పర్యటనకు వెళ్ళిపోవడం కూడా చూసాం. అయితే ఆయన ఆరోగ్య సమస్యల వల్ల ట్రీట్మెంట్ కోసం వెళ్ళుండొచ్చు, దేని గురించి అయినా అయి ఉండొచ్చు. అయితే కొంతమంది చెప్తున్నది ఏంటంటే కొత్త గవర్నమెంట్కి కొంత మనం టైం ఇవ్వాలి, కొత్త గవర్నమెంట్ సెట్ అవ్వాలి, ఎప్పుడైతే కొత్త గవర్నమెంట్ పూర్తిగా ఫామ్లోకి వచ్చాక ఏవైతే ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు కానీ లేదంటే అభివృద్ధి దిశగా అప్పుడు కరెక్ట్గా లేనప్పుడు మనం ప్రశ్నించాలి, అంతవరకు కొత్త గవర్నమెంట్కి టైం ఇవ్వాలనే ఉద్దేశ్యంతో జగన్ బెంగళూరుకి వెళ్ళిపోయారు అని చెప్పి కూడా చాలా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో జగన్ బెంగళూరుకి వెళ్ళి సైలెంట్గా ఉన్నారు. అయితే అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ కొంత గాడి తప్పడం, అనేక రకాల విధ్వంసకర ఘటనలు జరగడం మనం చూసాం. చిన్నపిల్లల మీద అత్యాచారాలు అయితే కానీ, లేదంటే హత్యలు అయితే కానీ, ఆత్మహత్యలు అయితే కానీ పూర్తిగా లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది అనేది కూటమి గవర్నమెంట్ వచ్చిన నెలన్నర రోజుల్లో క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి కనిపించింది. అయితే ఈ నేపథ్యంలో జగన్ అయితే ఈ విషయంలో రెస్పాండ్ అవ్వకపోయి ఉండొచ్చేమో, కానీ ఎప్పుడైతే గవర్నమెంట్లో ఉన్న పెద్దలు రెస్పాండ్ అయ్యి దీనికి పూర్తి బాధ్యత వహిస్తామని చెప్పుండుంటే ఖచ్చితంగా జగన్ రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేకుండా పోయేది. కానీ ఏవైతే ఆంధ్రప్రదేశ్లో వరుసగా కూటమి గవర్నమెంట్ వచ్చాక జరిగిన ఘటనలు చూసుకుంటే ఈ ఘటనల మీద ఏ ఒక్కరూ స్పందించిన పరిస్థితి లేదు. సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ కానీ, అలాగే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఏ ఒక్కరు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా స్పందించట్లేదు. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత కానీ, అంటే దీని మీద మేము బాధ్యత వహిస్తాం, అవును ఎంతో కొంత నష్టం జరిగింది, ఖచ్చితంగా న్యాయం చేస్తాం, ఖచ్చితంగా బాధితులకు మేము అండగా ఉంటాం, అలాగే ఎవరైతే బాధ్యులయ్యారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామని ఏ ఒక్కరు కూడా గట్టిగా చెప్పిన పరిస్థితి లేదు. ఇదే కూటమి సభ్యులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మహిళల మీద ఎలాంటి అఘాయిత్యాలు జరిగినా అక్క చెల్లెమ్మలకు నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చి ఆయన మీద నమ్మకంతోనే నిజంగా కూటమికి ప్రతి ఒక్కరూ ఓటేశారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కూటమిలో పవన్ కళ్యాణ్ లేదంటే జనసేన పార్టీ అనేది లేకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యే పరిస్థితి లేదు. అంత గట్టిగా చెప్పి వీళ్ళు కూటమి గవర్నమెంట్కి ప్రజలు అఖండ మెజారిటీతో అధికారం అయితే కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు గవర్నమెంట్లో ఉన్న పెద్దలు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అయితే నేషనల్ మీడియా నన్ను రియాక్ట్ అవ్వమని చెప్పినా నేను రియాక్ట్ అవ్వట్లేదు నంద్యాల ఘటనపై అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పడం అనేది కొన్ని కొన్ని విచిత్రంగా ఆయన రెస్పాండ్ అవుతున్నారు. ఈ విచిత్రమైన రెస్పాన్స్ను కూడా ప్రజలు తీసుకోలేకపోతున్నారు. ఆ ప్రజల్లో నేరుగా వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే వినుకొండ, పల్నాడు జిల్లా వినుకొండలో రషీద్ హత్య జరిగిందో వెంటనే జగన్, బెంగళూరులో ఉన్న జగన్ రియాక్ట్ అవ్వడం, బెంగళూరు నుంచి ఆయన వినుకొండ వెళ్ళడం, రషీద్ కుటుంబాన్ని పరామర్శించడం, వారికి ధైర్యం చెప్పడం, ఇదంతా కూడా జగన్కి ఒక హైప్ క్రియేట్ అయింది. ఎందుకంటే జగన్ వినుకొండ ప్రయాణంలో కూడా ఆయన వెహికల్కి కొంత ఆంక్షలు విధించారు. అలాగే ఆ వెహికల్ కొంత మొరాయించడం, ఆయన అంటే ప్రయాణంలో అడుగడుగునా పోలీసులు అడ్డుకున్నారు. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించుకుంటూ వచ్చారు. ఇదంతా ప్రభుత్వ పెద్దలు ఉద్దేశపూర్వకంగానే చేయిస్తున్నారని, లేదంటే విఐపీలకు వివిఐపీలకు అంటే సెక్యూరిటీ తగ్గించాలని చెప్పి జగన్ బయలుదేరిన రోజు ఒక నిర్ణయం తీసుకోవడం, ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ నేతలు అంటే అంటే ఇదంతా కావాలనే చేస్తున్నారు, ప్రభుత్వ పెద్దలు కా ఉద్దేశపూర్వకంగా జగన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమంగానే ఇది చేస్తున్నారని చెప్పి ఆరోపించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ వినుకొండ ప్రయాణం అనేది, జగన్ ఆంధ్రప్రదేశ్ పర్యటన అనేది ఖచ్చితంగా జగన్కి ప్లస్ అయిందని చెప్పాలి. అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అయినా కూటమిలో ఉన్న పార్టీలే జగన్కు హైప్ ఇస్తున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే చంద్రబాబు నాయుడుకైతే కానీ, పవన్ కళ్యాణ్కి అయితే కానీ, లేదంటే టీడీపీలో ఉన్న కీలక నేతలకైతే కానీ ఈ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా ఇబ్బందులకు గురి చేసినప్పుడు ప్రతి ఒక్కటి ప్రజలు గమనించారు. అంటే ప్రభుత్వం నియంత ధోరణి అవలంబిస్తోంది, లేదంటే ప్రభుత్వం ప్రతిపక్షానికి ఏమాత్రం వాల్యూ ఇవ్వట్లేదు, ప్రతిపక్ష సభ్యులను ఇబ్బంది పెడుతోంది, లేదంటే టీడీపీలో ఉన్న కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు అనేది ప్రజల్లో నేరుగా వెళ్ళింది. సో అప్పుడు వాళ్ళు ఏదైతే తప్పు చేసి ఈరోజు పదకొండు సీట్లకే పరిమితం అయ్యారో అదే తప్పు ఇప్పుడు కూటమి గవర్నమెంట్ చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ ఈ విధంగా దాడులు కానీ, దౌర్జన్యాలు కానీ, లేదంటే ఈ లా అండ్ ఆర్డర్ సమస్యను గాడిలో పెట్టకపోయినా, లేదంటే ఒక ఘటన జరిగినప్పుడు వెంటనే ప్రభుత్వ పెద్దలు రియాక్ట్ అవ్వకపోయినా, దాని ప్రభుత్వ పెద్దలకు బదులుగా ఎప్పుడైతే ప్రతిపక్ష నేత రియాక్ట్ అయ్యి దాన్ని ప్రశ్నించే పరిస్థితి వచ్చినా, లేదంటే దీనికోసం దీక్షలు చేపట్టినా, మనకు తెలుసు ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీ ఢిల్లీ వేదికగా జగన్ దీక్ష కూడా చేపట్టడానికి మొత్తం తన ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, లోక్సభ సభ్యులకు, రాజ్యసభ సభ్యులకు రెడీ అవ్వమని చెప్పారు. సో ఈ విధంగా ప్రజల్లోకి ఎప్పుడైతే గవర్నమెంట్ మీద వ్యతిరేకత తీసుకెళ్లే దానిలో ప్రతిపక్షం ఎప్పుడైతే సక్సెస్ అయిందో ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏమైనా డైరెక్ట్గా చేస్తున్నారో, ఇండైరెక్ట్గా చేస్తున్నారో, కావాలని చేస్తున్నారో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా కూటమి కూటమి గవర్నమెంట్లో ఉన్న టీడీపీ, జనసేన వీళ్ళే జగన్ అయితే వాళ్ళు అనుకున్నట్టు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో జీరోగానే ఉన్నారు. కానీ ఆ జీరోగా ఉన్న వ్యక్తిని మరోసారి హీరోగా చేయడానికైతే ప్రయత్నిస్తున్నారనే చెప్పాలి. అది వాళ్ళు అంటే స్వయంకృత అపరాధంగానే మనం చెప్పొచ్చు. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ రియాక్ట్ అయి ఉంటే గవర్న జగన్ ఇంత రియాక్ట్ అవ్వడానికి అవసరం ఉండేది కాదు. కానీ వీళ్ళు రియాక్ట్ అవ్వకపోవడం వల్ల దానికి జగన్ రియాక్ట్ అవ్వడంతో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లేదంటే పవన్ కళ్యాణే జగన్ను మళ్ళీ హీరోగా జగన్ ప్రజల్లోకి వెళ్ళడానికి ఒక అవకాశం అయితే ఇస్తున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్లో ఉన్న పెద్దలు స్పందించి ప్రతి ఎక్కడ ఏ అఘాయిత్యం జరిగినా లేదంటే ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నా వెంటనే రెస్పాండ్ అయితే కనుక ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే ప్రభుత్వం ఇంకా కొన్నేళ్ల పాటు ఈ విధంగా కొనసాగడానికి అవకాశం ఉంటుంది. లేదు ఈ ఏదైతే ప్రతిపక్ష నేతగా ఉన్న వాళ్ళని తొక్కేయడానికి ప్రయత్నించినా లేదంటే కార్యకర్తలను తొక్కేయాలని ప్రయత్నించినా లేదంటే ఒక ఘటన ఘటన జరిగినప్పుడు సీఎం వంటి వ్యక్తి, ఉప ముఖ్యమంత్రి వంటి వ్యక్తి రెస్పాండ్ అవ్వకపోతే గనక ఆ స్థానంలో ప్రతిపక్షం ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు రియాక్ట్ అయితే గనక నేరుగా సీఎం లేదంటే డిప్యూటీ సీఎంఏ ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తిని హీరోని చేసే పరిస్థితి వస్తుంది అనమాట. అది ఖచ్చితంగా ఎప్పటికైనా గవర్నమెంట్కి నష్టం చేకూరుస్తుంది, పూర్తిగా గవర్నమెంట్ యొక్క స్వయంకృత అపరాధమే అవుతుంది. సో దానివల్ల ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ విషయంలో కళ్ళు తెరుచుకొని ఖచ్చితంగా ఏదైతే విషయాల్లో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఆరోపిస్తున్నారో ఆ విషయాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే పర్వాలేదు. లేదంటే గనక జగన్ని వీళ్ళే హీరో చేసిన వాళ్ళు అవుతారు. మరొకసారి వైఎస్ఆర్సీపీ పుంజుకునే అవకాశాన్ని వాళ్ళ చేజేతులేర చేజేతులారా కూటమి సభ్యులు, కూటమి నేతలే ఇచ్చే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పటికైనా గవర్నమెంట్ ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిది. Keep watching Volga News.